హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ విశాఖపట్నం హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్ మాది ఒక చిన్న రిక్వెస్ట్ ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు ఓకే ఫ్రెండ్స్ ఇక లైట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నేడు స్థిరంగా ఉన్న బంగారం ధర భారీగా తగ్గిన వెండి ధర ఈరోజు మార్కెట్లో బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది అదే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సౌరు బంగారం ధర అయితే యాభై నాలుగు వేల రెండు వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే అరవై ఏడు వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర అయితే ఒక గ్రామ్కి వచ్చేసి ఏడు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరు బంగారం ధర అయితే యాభై తొమ్మిది వేల నూట డెబ్భై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం పది గ్రాముల ధర అయితే డెబ్భై మూడు వేల తొమ్మిది వందల డెబ్భై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరు బంగారం ధర అయితే నలభై నాలుగు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అయితే యాభై ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి పదహారు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై ఆరు వేలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఒక తొలం వెండి అయితే తొమ్మిది వందల అరవై రూపాయలకు ఈ రోజు మార్కెట్లో సేల్ అవుతుంది ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్